Hi friends, welcome to the Bulls of India. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారి గిత్తలండి. సోఫీ షావలి స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారి గిత్తలు ఈవేళ చాపాడు మండలం అల్లాడపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లాలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకైతే రావడం జరిగిందండి. బద్రీనాథ్ గిత్త చూసుకోవచ్చు. మంచి కాంపిటీషన్ గిత్తలండి. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్త బద్రీనాథ్ గిత్త. ఈ గిత్త రీసెంట్గానే కొనుగోలు చేశారండి మేడం గారు. కొత్త గిత్త. కొత్తగా చూస్తున్న వారు లైక్, షేర్, కామెంట్ అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి అన్న. Thank you for watching Bulls of India.